కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్.
చేతి మాట చేతులాగు.
వద్దులేబ్బా, నైటీలో ఉంది.
నాకు మాకు
ఎవరు ఇయ్యలే అవకాశం. నేను చేస్తున్నా. నేను దేని మీద వస్తున్నాను? కడపలో మార్పు కోసం వస్తున్నాను, కడపలో అభివృద్ధి కోసం వస్తున్నాను. అది తప్పితే ఇంకొక ఆలోచన లేదమ్మా. ఎట్ట పని చేస్తానో చూడండి.
రాక ఏం కాదులే, చేతి మాట చేతులాగు.
ఏమన్నా నువ్వు మాట్లాడితే కనీసము పదేళ్ళ నుంచి నలుగురు బుద్ధన్న వచ్చి ఏమన్నా ఇంకా నలభై రోజులే ఉంటాడు, నలభై రోజుల్లో ఏం చేయలేడు అనుకో, బుద్ధన్న వస్తుందేమో
ఏం చేయలేడు, క్యాన్సిల్ అయింది అంటాడు. ఏది అదా రామచంద్రారెడ్డి సాయిబాసులు ఆయన. ఏం చేస్తా మట్టి తోలు మట్టి తోలుకోండి అని చెప్పినాడు.
అదే చెప్పేది. అవి మాల్వచారి నుంచి వచ్చింది ఆ ఎక్క చెప్తా ఉంది.
అరవై ఏళ్ళు ముప్పై నలభై ఏళ్ళు అయింది మట్టి తోలుకునే గుంతుంటే, ఇంత రోజు గుంతుంటే మళ్ళీ మంచిగా చేసుకొని వేస్తామన్నాడు.
మేమే మనిషికి ఐదు వేలు లెక్క పెట్టి వేసుకున్నాం.
ఇప్పుడు ఈ రోడ్డు మీరు వేసుకున్నారు.
ఇప్పుడు చూపించాడు పేపర్లో.
ఆ,
అక్క అక్కకి ఓటు వేయండి,
మాట ఒకటి పొరపాటు ఉండకూడదు.
సొంతంగా
అక్కకి ఓటు వేయండి, రోడ్లు కాలువలు గ్యారంటీగా వస్తాయి. అయ్యే ముందు చేసేది అక్క.
నీళ్లు నిండిపోతున్నాయి, గుంతలు మళ్ళా దానికి మళ్ళీ నాలుగు రోజులు ఒకసారి వస్తున్నాయి.
అది కాదులేమ్మా, పది ఏళ్ళ నుంచి
అవి ఎప్పుడేసేది తెలియదు.
ఎప్పుడు వేసేదో వస్తానో కూడా తెలియదు.
మోటార్లు వేసే వచ్చాయి అంటే.
మాకైతే చెప్పాడు నీళ్ళు వస్తాయి అని. అంత లెక్కలు అయితే పీకలు అయితే ఊతాను, మాకైతే వదలే.
ఓకే, పీకలు ఉత్తారా?
అంత లెక్కలు ఊతాను. ఈ ఏరియాకి మాత్రం ఏది రావు.
ఇప్పుడు ఎన్ని రోజులైంది నీళ్ళు వచ్చి?
ఇప్పుడు రెండు రోజులు అవుతుంది రాక.
కడప నియోజకవర్గంలో ఒక కార్పొరేషన్లో పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా, ఆ తర్వాత ఐదు సంవత్సరాల నుంచి డిప్యూటీ సీఎంగా ఉంటున్న అంజద్ బాషా గారి నియోజకవర్గ పరిస్థితి ఈరోజు నాలుగైదు రోజులకు కానీ నీళ్లు రాని పరిస్థితి ఉంది. పాపం సామాన్యులు ఏం చేస్తారు? నీళ్లు కూడా కొనుక్కొని బతకాల్సిన పరిస్థితి ఉందా ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో? కనీసము ఒక మనిషికి రోజుకి పది లీటర్లు కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో కడప నగరము ఉంది అని అంటే దీని బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఐదు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాల నుంచి చాలా గౌరవపదమైన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న అంజద్ బాషా గారే సమాధానం చెప్పాలా? అని ఆయన చెప్పడు. ఏమనంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది గురించి మాట్లాడతాడు. ఈయన పంతొమ్మిదిలోనే ఆగిపోయినాడా? ఆ తర్వాత సంవత్సరంలో ఈయన ఆగిపోయాక ఆయన కాలచక్రం అక్కడే ఆగిపోయినట్టుంది. ఐదేళ్ల నుంచి నువ్వు ఉన్నావయ్యా డిప్యూటీ సీఎం అంటే దాని గురించి మాట్లాడుకోకుండా పద్నాలుగు నుంచి పంతొమ్మిది, పద్నాలుగు నుంచి పంతొమ్మిది అని అదే పాత పాట మాట్లాడు. ఎన్ని రోజులు పాడతారు? ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఈ ఐదేళ్ల నుంచి నువ్వేం చేసావు దానికి మాత్రమే మాట్లాడు. ఈరోజు ఏం చేస్తున్నావు ఈ ఐదు సంవత్సరాల నుంచి ప్రజలకి? ఈరోజు కడప నియోజకవర్గంలో కార్పొరేషన్లో ప్రజలకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. ఇది ఇది నిజం కాదా? రెండు వేల పదిహేడు పద్దెనిమిదవ సంవత్సరంలో అమృత నిధుల కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నూట యాభై కోట్లు కార్పొరేషన్కి వచ్చిన విషయం నిజమా కాదా? ఆ నిధులు ఏం చేసినారు? ఆ నిధులు తీసుకొని మీరేమన్నా ఈ కార్పొరేషన్లో ఉన్న నీటి సమస్యను తీర్చడానికి ఏమన్నా మీరు ప్రయత్నం చేశారా? ఎందుకు కాంట్రాక్టర్లు ముందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు అనేది మీరు చెప్పాలా? కానీ ప్రజలకందరికీ తెలుసు, మీరు చెప్పినా చెప్పకున్నా ఎనిమిది పర్సెంట్ మీ కమిషన్ ఇవ్వలేక ప్రజలు ముందుకు రావట్లే రాలేకపోయినారని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గంలో మేము తిరుగుతుంటే ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి వెళ్తుంటే ప్రతి ఒక్క ఆడ మనిషి చెప్తున్న విషయం ఈరోజు. అదే ఆ నిధులు ఉపయోగించి మీరు ఈ యొక్క నీటి సమస్యని ఈ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు తీర్చిందంటే ఈ పరిస్థితి లేదు ఈరోజు. మళ్ళా రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు సోమశిల ప్రాజెక్ట్ నుంచి బ్యాక్ వాటర్స్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు చే తెచ్చి కడపకి ఇవ్వాలని అంటే దాన్ని తూట్లు పొడిచేసినారు.
ఆ తర్వాత మళ్ళీ మీరేమన్నారు, బ్రహ్మసాగర్ నుంచి నీళ్ళు తెస్తామన్నారు. దానికి టెండర్లు వేసుకొని తవ్వేసి పైపులు వేసి పైపులు కనెక్షన్ కూడా లేకుండా అర్ధము అర్ధము ముక్కాలు కాలు పరిస్థితుల్లో చేసేసి ఆ నిధులు దుర్వినియోగం చేశారు. దాని మీద ఈ సమస్య కూడా తీరలేదు. ఈరోజు మాట్లాడతారు నీళ్ళ సమస్యల మీద ప్రెస్ మీట్లు పెట్టేసుకొని వైసీపీ నాయకులు మైలవరం డ్యామ్ నుంచి నీళ్లు తీసుకొస్తున్నాం, అరేంజ్ చేస్తున్నామని. ఇప్పటికి దాదాపు నెల రోజులైంది. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికి రంజాన్ మాసం షురువు అయ్యి కూడా వన్ మంత్ అవ్వస్తుంది. ఇంకొక వారం రోజులలో పది రోజుల్లో రంజాన్ పండగ కూడా అయిపోతుంది, మీకు కూడా తెలుసు కదా. కనీసం ఒక మైనార్టీ మినిస్టర్గా ఉండి అదే కమ్యూనిటీలో రిప్రజెంటేటివ్గా ఉండి వాళ్ళ సమస్యలు కూడా తీర్చడానికి మీరు ముందుకు రావట్లేదనంటే ఇది కడప నియోజకవర్గ కర్మ అంతే. మీలాంటి వ్యక్తిని గెలిపించుకొని పంతొమ్మిదవ సంవత్సరంలో ఓట్లు వేయడం అనేది మన కర్మ. సో ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజల గురించి ఆలోచించకుండా, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించకుండా, ప్రజల అవసరాల గురించి ఆలోచించకుండా సొంత ఆస్తులు పెంచుకుంటూ సొంత గ్రోత్ మీద ఫోకస్ చేస్తూ సొంత బంధుగణమును మేలు కోసము, వాళ్ళ మెప్పు కోసము, వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేస్తున్న ఇలాంటి వ్యక్తిని మళ్ళా ఈ కడప నియోజకవర్గంలో అవసరమా? ఇలాంటి వ్యక్తి నేను ఏమన్నా చేస్తే నాకు ఓట్లు వేయండి అంటున్నారు, చేయకపోతే ఓట్లు వేయొద్దనే చెప్తున్నారు నర్మగర్భంగా. కాబట్టి ఏమీ చెయ్యలేదు ఈ కడపకి ఈ యొక్క మైనార్టీ మినిస్టర్ అనేది మీకు అందరికీ తెలుసు. మనం పడుతున్న కష్టాల వల్ల మనకు తెలుసు. అలాగనే నియోజకవర్గ ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, కడప మార్పు మార్పు కోసం, కడప అభివృద్ధి కోసం, మనకున్న మౌలిక వసతుల కల్పనలో ఉన్న లోటుపాట్లను సరిదిద్దుకోవడానికి ఈ యొక్క నీళ్ళ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ మనం సరిదిద్దుకోవాలా. కడప నగరాన్ని కూడా ఒక పట్టణంగా తయారు చేసుకొని భారతదేశ